హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల part fourteen. ఇక కథలోకి వెళితే, నాకు తెలుసు వేదు, నువ్వు నన్ను ఎలా అయినా కాపాడతావని, అందుకే నీకు ధైర్యంగా ఫోన్ చేశాను. తనతో మాట్లాడుతూనే సుహాస్కి ఫోన్ చేశాను. తనతో, సుహాస్, మన ఫైట్ చివరి స్టేజ్కి వచ్చేసింది. ఇక వాళ్ళ ఎదుట పడక తప్పదేమో. మనం దానికి కూడా ప్రిపేర్ అయి ఉండాలి. ఎందుకంటే ఈ అడవి దాటిపోవాలంటే వెదురు పొదలు, హైవే మధ్య ఉన్న వన్ కిలోమీటర్ దూరమే మనకు ముఖ్యం. ఆ వన్ కిలోమీటర్ దూరంలో మనకు తప్పించుకుపోవడానికి అవకాశాలు తక్కువ. అక్కడ పెద్ద చెట్లు కూడా ఏం లేవు. సో మేమక్కడ వాళ్లకు దొరికే ఛాన్సెస్ ఎక్కువ. నువ్వేం చేస్తావంటే నెమ్మదిగా ఆ ప్లేస్కి వెళ్ళి ఏదైనా పెద్ద చెట్టు ఎక్కి వాళ్లకు కనపడకుండా కొమ్మల మధ్య కూర్చో. ఒకవేళ మేము తప్పించుకొని వెళ్ళినా చెట్టు మీద ఉంటావు కాబట్టి మేము తప్పించుకున్న విషయం నీకు తెలుస్తుంది. మేము వాళ్ళకు దొరికిపోయినా అది నీకు తెలుస్తుంది. ఒకవేళ దొరికిపోయినా జరిగేది అంతా రికార్డ్ చేయడానికి వీలవుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పాను. తను అలాగే అని చెప్పి వెళ్ళిపోయాడు. తనతో మాట్లాడి అదేంటి అన్వి ధైర్యంగా చేయడం అంటున్నావు అని అడిగాను. కానీ అంతలో మయాంక్ వాళ్ళు వస్తున్న శబ్దం అవ్వడంతో మేము సైలెంట్ అయిపోయాం. నేను కూడా నేను తెచ్చిన అసలైన ఆయుధం గురించి అన్వికి చెప్పలేదు. ఇక పరిస్థితి మన చేతుల్లో లేదు, దొరికిపోతాం అనుకున్నప్పుడు మాత్రమే ఆఖరి ఆయుధం మమ్మల్ని మేము రక్షించుకునేందుకు ఉపయోగించాలి అని ముందే నిర్ణయించుకున్నాను. అందుకే అన్వికి చూపించలేదు. వాళ్ళు ఈసారి చాలా సీరియస్గా వెతకడం మొదలుపెట్టారు. ఏ పొద వదిలిపెట్టడం లేదు. అప్పటికి కొంచెం చీకటి పడుతుంది. అక్కడే ఉన్నా దొరికిపోతాం కాబట్టి నేను అన్వి మెల్లగా నేల మీద నుండి పాక్కుంటూ వేరే పొద వైపు వెళ్ళడం మొదలుపెట్టాం. అలా కొంత దూరం వెళ్ళగలిగాం. కానీ మయాంక్ మమ్మల్ని చూసేశాడు. మా దగ్గరకొచ్చి నిలబడి, హో ఇంకా ఎంత దూరం పారిపోగలరు అని నా వైపు చూస్తూ, నిన్ను మామూలుగా వదలను, నన్నే కొట్టి నీ ఫ్రెండ్ని తీసుకుపోదామని చూసావుగా, ఇప్పుడు నిన్నేం చేస్తానో చూడు అని దగ్గరికి వచ్చాడు. వెంటనే ఇందాక చేసుకున్న పెట్రోల్లో ముంచిన కుర్తీ తాళ్ళు తీసి నేను అన్వి వాడిని కొట్టడం మొదలుపెట్టాం. అది చూసి మిగతా ముగ్గురు కూడా అక్కడికి వచ్చారు. నేను అన్వి ముందే అనుకున్న ప్రకారం వాళ్ళందరినీ ఆ తాళ్లతో కొడుతూనే ఉన్నాం. ముందు వాళ్ళకి అర్థం కాలేదు పారిపోకుండా వాళ్ళనెందుకు కొడుతున్నామో. కానీ నెమ్మదిగా వాళ్ళ షర్ట్స్ తడిసిపోవడం మొదలుపెట్టాయి. అప్పుడే గమనించారు అది పెట్రోల్ వాసన అని. మేమెందుకు అంత ధైర్యంగా వాళ్ళ ముందు నుంచొని మామూలు గుడ్డు ముక్కలతో కొడుతున్నామో అప్పుడు వాళ్లకు అర్థమైంది. నేను అన్వి వెంటనే అగ్గిపుల్లలు వెలిగించి విసిరేశాం.
ఆ చుట్టుపక్కల అంతా కూడా పెట్రోల్ పడి ఉండడం వల్ల వెంటనే వాళ్ళ చుట్టూ మంటలు మొదలయ్యాయి. వాళ్ళు మంటలలో నుండి బయటపడడానికి ఏం చేయాలో తెలియక అటు ఇటు పరిగెట్టడం మొదలుపెట్టారు. వెంటనే నేను అన్వి అక్కడి నుండి తప్పించుకొని పారిపోయాం. చాలా దూరం పరిగెత్తాం. వాళ్ళు మంటలు ఆర్పుకోవడానికి ఇసుకలో పడి దొర్లడం మొదలుపెట్టారు. కానీ పెట్రోల్ వల్ల తొందరగా మంటలు ఆరడం లేదు. మేము వెదురు పొదల చివరకు వచ్చేసి ఇంకా వెళ్ళిపోవడమే అని సుహాస్కి ఫోన్ చేద్దామని ఫోన్ తీయబోతుంటే ఎవరో నన్ను చెంప మీద కొట్టారు. ఆ ఫోర్స్కు నేను కొంచెం దూరం వెళ్ళి పడ్డాను. నోటి నుండి రక్తం కారుతుంది. చూస్తే డెవిల్స్ బ్యాచ్ మొత్తం ఐదు మంది. వాళ్ళని చూసి చాలా భయం వేసింది. ఇక తప్పించుకోవడం అసాధ్యం అనుకుంటుంటే వాళ్ళు అన్విని జుట్టు మీద పట్టుకున్నారు. నాకు కొంచెం సేపు ఏం అర్థం కాలేదు. కళ్ళు తిరిగిపోతున్నాయి. అందులో ఒకడు నా దగ్గరకు వచ్చి కొడుతున్నాడు. నాకేం తెలియట్లేదు. ఇంతలో వాడు జోబు నుండి సిరంజి తీశాడు. నాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. నాకు డ్రగ్ ఎక్కించడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేస్తే రేపు కళ్ళు తెరిచే వరకు నేను అన్వి ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. అందుకే ఓపిక అంత తెచ్చుకొని వాడిని మోకాలితో పొట్టలో గుద్దాను. అయితే వాడు అప్పటికే ఇంజెక్షన్ నా శరీరంలోకి గుచ్చేశాడు. నేను కొట్టినప్పుడు పడడం వల్ల సూది నా శరీరంలో గుచ్చుకొని ఉండడం వల్ల అది ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ విత్తులో నా శరీరాన్ని చీల్చేసింది. అంత బాధ ఎప్పుడూ రాలేదు. చెయ్యంతా రక్తంతో తడిసిపోయింది. అయినా ఆలస్యం చేయకుండా నా జేబులో ఉన్న కారం ప్యాకెట్స్ తీసి వాడి ముఖం మీద కొట్టాను. బాధతో అరవడం స్టార్ట్ చేశాడు. వెంటనే మిగతా వాళ్ళు అలర్ట్ అయ్యారు. నేను వాళ్ళందరినీ దగ్గరకు రానిచ్చి పెప్పర్ స్ప్రే కొట్టాను. అక్కడ అన్విని పట్టుకున్నవాడు నన్ను బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఇక నేను ఫైట్ ఆపేయాల్సిన టైంలో అన్విని పట్టుకున్నవాడు అరుస్తూ పడిపోయాడు. చూస్తే సుహాస్ వాడిని కర్రతో గట్టిగా కొట్టాడు. మిగిలిన వాళ్ళు సుహాస్ని చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళు అలా ఉండగానే మేము వాళ్ళపై కారం ప్యాకెట్స్, పెప్పర్ స్ప్రే ఉపయోగించి వాళ్ళపై అటాక్ చేశాం. ఎప్పుడైతే వాళ్ళు కింద పడి గింజుకోవడం మొదలుపెట్టారో అప్పుడు దొరికిన కర్రలు తీసుకొని వాళ్ళను బాగా కొట్టాం. ఇంతలో ఇందాక మంటల నుండి తప్పించుకొని మిగతా వాళ్ళు వచ్చారు. వాళ్ళని ఇలాగే చేశాం. అందరూ ఇప్పుడే కదలలేరు అనుకున్నప్పుడు ఇక అక్కడి నుండి పారిపోవడం మొదలుపెట్టాం. కానీ నాకు మనసొప్పలేదు. అన్విని తీసుకొచ్చి కర్ర ఇచ్చి మయాంక్ని కసితీరా కొట్టమన్నాను. అన్వి ముందు నెమ్మదిగా కొట్టినా తర్వాత తర్వాత ఏం గుర్తొచ్చిందో కొడుతూ ఏడుస్తూ ఏడుస్తూ కొట్టింది. పాపం ఎంతలా ప్రేమించిందో, ఎంతలా నమ్మిందో వాడు తనని ఈ పరిస్థితికి తీసుకొచ్చాడు. పేరెంట్స్, టీచర్లు, కో స్టూడెంట్స్ అందరి ముందు అమ్మాయిగా అన్నీ కోల్పోయి అందరూ అసహించుకునేలా చేశాడు. ఎంత నరకం అనుభవించిందో నాకు తెలుసు. కొట్టి కొట్టి అక్కడే మోకాల మీద కూర్చొని అడవి అంతా వినిపించేలా వెక్కి వెక్కి ఏడ్చింది.
నాకు సుహాస్కి కూడా కంట్రోల్ చేయడానికి కష్టమైంది. ఇక అక్కడే ఉండడం మంచిది కాదని నచ్చజెప్పి మేము బయలుదేరాం. మొత్తానికి హైవే మీదకి వచ్చాము. అప్పటికే చీకటి పడింది. సుహాస్ తెచ్చిన బండి ఎక్కడ ఉందో కనిపించలేదు. ఇక చేసేదేం లేక పరిగెత్తడం మొదలుపెట్టాము. కానీ అప్పటికే డ్రగ్ నా శరీరంలోకి ఎక్కేసింది. నాకు ఏం తెలియట్లేదు. అన్వి, సుహాస్ పరిస్థితి కూడా అలానే ఉంది. కొంచెం సేపు కన్నా పరిగెత్తే ఓపిక లేదు. దెబ్బలు తిన్న వాళ్ళు తేరుకొని మా వెనక పరిగెడుతూ రావడం నాకు కనిపిస్తోంది. ఇంతలా పోరాటం చేశాక కూడా చివర్లో వాళ్ళకు దొరికిపోవడం నాకు బాధ చేస్తుంది. కానీ శరీరం, మెదడు సహకరించట్లేదు. ఇక కింద పడిపోతున్నాం అనుకునేటప్పటికి ఏవో రెండు కార్లు వచ్చి ఆగాయి. నేను పడకుండా ఎవరో పట్టుకున్నారు. కళ్ళు సరిగ్గా తెరిచి చూశాను. తను సాహిల్. పర్వాలేదు వేదు, కంగారు పడకు, మేమొచ్చేశాం అంటున్నాడు. అన్వి, సుహాస్ అని అడిగాను. అందరూ సేఫ్గా ఉన్నారు. చూడు అమిత్ వచ్చాడు. ఆ గ్యాంగ్లో ఎవరిని వదలడు. నువ్వు ఇంకా రిలాక్స్ అవ్వు అన్నాడు. అంత మత్తులో కూడా నాకు తోచింది ఒక్కటే, సాహిల్ ఇదంతా శశికి చెప్పకండి, కంగారు పడతాడు. తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. మళ్ళీ కళ్ళు తెరిచేసరికి నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. నా దగ్గర పరిణితి ఉంది. నన్ను చూసి దగ్గరికి వచ్చి ఎలా ఉంది అని అడిగింది. అప్పటికి నేను హాస్పిటల్కి వచ్చి రెండు రోజులు అయింది అంది. నాకు నెమ్మదిగా జరిగింది గుర్తొస్తుంటే అన్వి, సుహాస్ గురించి అడిగాను. వాళ్ళు సేఫ్గా ఉన్నారని, పక్క రూమ్లో అడ్మిట్ అయ్యారని చెప్పింది. నాకు వాళ్ళను చూడాలి అనిపించి బెడ్ మీద నుండి లేవబోయాను. ఆ రోజు ఎలా అయినా తప్పించుకోవాలి అనే ధ్యాసలో ఉండి తెలియలేదు కానీ నా కాళ్ళు, మొత్తం బాడీ నిండా గాయాలు ఉన్నాయి. కాలు కింద పెట్టగానే పడిపోబోయాను. పరిణితి పట్టుకుంది. అన్విని, సుహాస్ని చూడాలి అంటే వాళ్ళనే ఇక్కడికి తీసుకొస్తాను అని నన్ను బెడ్ మీద పడుకోబెట్టింది. అన్వి, సుహాస్ వచ్చారు. నాకు వాళ్ళను సేఫ్గా చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. ఫైనల్లీ మేము ఆ వెధవల నుండి తప్పించుకున్నాం అని ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. వాళ్ళిద్దరి పరిస్థితి కూడా అదే. ముగ్గురం ఒకరిని ఒకరం హగ్ చేసుకుని చాలాసేపు ఏడ్చాం. వాళ్ళిద్దరూ నాకు చెరోవైపు ఉన్నారు. మాకు అదంతా కలలా అనిపించి జరిగింది తలుచుకుంటున్నాం. సుహాస్ చేసింది కూడా తక్కువ కాదు. ఆ టైంలో అన్విని సేవ్ చేయడానికి తాను రాకపోయుంటే పరిస్థితి మరీ దారుణంగా ఉండేది. సుహాస్ నా చేతి కట్టు చూసి, బాడీ మీద గాయాలు చూసి ఇన్ని దెబ్బలు ఎలా ఓర్చుకున్నావక్కా అని ఏడుస్తూ నన్ను హగ్ చేసుకున్నాడు. ఇంతలో ఎవరో సుహాస్ని బలంగా లాగి చంప మీద కొట్టారు. సుహాస్ అతనితో ఎవరు మీరు, ఎందుకు కొడుతున్నారు అని అడుగుతున్నాడు.
అతను చెప్పకుండా కొడుతూనే ఉన్నాడు. ఇంతలో అమిత్ భయ్య, సాహిల్ వచ్చి అతన్ని ఆపుతున్నారు. నాకేం అర్థం కావట్లేదు. ఎవరతను? సుహాస్ని ఎందుకు కొడుతున్నాడో? అమిత్ భయ్యా అతన్ని ఆపండి అని అరుస్తున్నా. ఇంతలో అతను అమిత్ వదులు నన్ను, అసలు వీడి వల్లే ఇదంతా జరిగింది అంటున్నాడు. అతను అటువైపు తిరిగి ఉన్నాడు. ఫేస్ కనిపించట్లేదు కానీ అతని వాయిస్, ఆ వాయిస్ అది వినగానే అప్పటి వరకు ఉన్న బాధలన్నీ పోయాయి. ఆ వాయిస్ వినడంతోనే నా గాయాలు నన్ను బాధ పెట్టడం మానేశాయి. నిద్రలో కూడా గుర్తుపట్టగలను ఆ గొంతును. ప్రాణం పోయే సమయంలో అయినా ఆ గొంతు వింటే మరణాన్ని ఎదురించి మరీ తిరిగి రాగలను. ఆ గొంతు వినడంతోనే సంతోషమో బాధో పోల్చుకోలేని బరువేదో నా గుండెల మీద పడినట్టు కళ్ళు మూసుకొని ఆ గొంతునే మళ్ళీ మళ్ళీ వింటున్నాను. శశి, నా శశి వచ్చాడా? నిజంగా వచ్చాడా? నేను భ్రమపడుతున్నానా? చెప్పొద్దన్నాను కదా, అమిత్ వాళ్ళు చెప్పేశారా? రెండు రోజుల్లో యుఎస్ నుండి రావడం అవుతుందా? అబద్ధమేమో, నేను భ్రమపడ్డానేమో. కళ్ళు తెరిచి చూడనా? అమ్మో, ఒకవేళ శశి కాకపోతే? ఇంకొంచెం సేపు కళ్ళు మూసుకొని తను వచ్చాడన్న భ్రమలోనే బ్రతుకుతాను. తను రాలేదన్న నిజం తెలుసుకునే కన్నా ఈ అబద్ధపు సంతోషంలోనే ఇంకొంచెం సేపు ఉంటాను అని అనుకుంటున్నా. నేను అలా కళ్ళు మూసుకోవడంతో నాకేదో అయింది అని అనుకున్నది పరిణితి. శశి ఆగు, వేదుకి బాలేదు, తన ముందు ఇలా కొడితే చూడు తాను ఎలా అయిపోతోందో అంటుంది. అది వినగానే శశి వచ్చాడన్నమాట, నిజంగా వచ్చాడన్నమాట. ఇన్ని రోజుల తర్వాత తనని చూడబోతున్నా. నా కళ్ళ నుండి ఆనందం పొంగి కన్నీరుగా మారి చెంపలపై నుండి జారుతుంది. అయితే అది వాళ్లకు వేరేలా అర్థమైంది. సుహాస్ని కొడుతున్నందుకు ఏడుస్తున్నా అని అనుకుంటున్నారు. శశి నా దగ్గరికి వచ్చి వేదు, వేదు కూల్, నేను సుహాస్ని కొట్టడం లేదు చూడు అంటున్నాడు. నాకు అంత సంతోషంలో కూడా ఆ మాట గుండెల్లో గుచ్చుకున్నట్టు అయింది. కళ్ళు విప్పి చూశాను. ఎదురుగా శశి. శశి, హా నేనే. నువ్వు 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 నిజంగా వచ్చావా? హా అవును, కావాలంటే ముట్టుకొని చూడు. వాట్, శశి అంటే మీరా? ఈయనేనా శశి సార్? సుహాస్ అడుగుతున్నాడు. అవును అంది అన్వి. మరి నన్నెందుకు కొడుతున్నారు అడుగుతున్నాడు సుహాస్. అప్పుడు గుర్తొచ్చింది నాకు, శశి సుహాస్ని కొడుతున్నాడు అని. అవును శశి, నువ్వెందుకు సుహాస్ని కొడుతున్నావు అని అడిగాను అమాయకంగా. అది శశిని ఎంత బాధ పెడుతుందో తెలియక. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.